హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Friends, ఇది కూడా ఫ్రీ ప్రమోషన్ వీడియోనే అనమాట. ఒకసారి ఇక్కడ కనిపిస్తున్న ఛానల్ని అయితే చూడండి. ఈ సిస్టర్ ఛానల్ నేమ్ వచ్చేసి ఇందు అనమాట. ఈ ఛానల్లో అన్ని కుకింగ్ వీడియోసే ఉన్నాయి. మ్యాక్సిమం అన్ని ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆర్ వీడియోస్, నాకు ఎగ్జాక్ట్గా నేను కౌంట్ అయితే చేయలేదనమాట. సో వీడియోస్ అన్నీ ఒకసారి చూసి మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ప్లీజ్ subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది ఫ్రీ ప్రమోషన్ వీడియోనే అండి. ప్రమోషన్ ఫ్రీ ప్రమోషన్ వీడియో అని పెట్టినా కూడా ఈ ప్రమోటింగ్కి ఏమన్నా మనీ కట్టాలా అని చెప్పేసి ఇంకా డౌట్ పడుతూ ఉన్నారు చాలామంది. అరే నాకు అసలు ఏమీ వద్దబ్బా, వన్ రూపాయి కూడా నాకు అవసరం లేదు. దేనికి జస్ట్ ఒక చిన్న సపోర్ట్ మాత్రమే ఇది. నేనేం చేయగలుగుతున్నాను, మిమ్మ మీ ఛానల్ని subscribe చేసుకోమని చెప్పగలుగుతున్నాను అంతే. సో వేరే వేరే పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు ఏమన్నా తీసుకుంటారేమో నాకైతే తెలియదు. నేనైతే నా ఛానల్ మానిటైజేషన్ అయ్యేంత వరకు, నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయి అంతా కంప్లీట్ అయిపోయి నేను ఫస్ట్ పేమెంట్ తీసుకున్న తర్వాత ఈ ప్రమోటింగ్ అనేది నేను ఆపేస్తాను. ఆ తర్వాత ఏమన్నా తీసుకుంటే తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది ఫ్రీ ప్రమోషన్ వీడియో. సో ఒకసారి ఈ ఛానల్ని అయితే చెక్ చేసి subscribe చేసుకోండి ఫ్రెండ్స్. కుకింగ్ వీడియోస్ అంటే అందరికీ ఇష్టం ఉంటుంది, అందరూ ఇష్టపడతారు కదా. సో ఒకసారి ఈ ఛానల్ నేమ్ అయితే చూసి ఈ ఛానల్ చెక్ చేసి మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది నేను వెంటనే కామెంట్ పెట్టిన వెంటనే రిప్లై ఇవ్వలేకపోతున్నాను. చూసారా, నాకు కూడా పిల్లలు ఉన్నారు, చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది ఒక్కొక్కసారి, ఇంట్లో పనులు ఉంటాయి. ప్లీజ్ మీరు నన్ను కూడా అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి నేను సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మీరు ఈ సిస్టర్ ఛానల్ని సబ్స్క్రై subscribe చేసుకోండి. అండ్ ఏంటంటే మీరు subscribe చేసుకున్న తర్వాత కామెంట్ చేయండి, సిస్టర్ నేను మీ ఛానల్ని subscribe చేసుకున్నాను, నేను కూడా కొత్తగా ఛానల్ క్రియేట్ చేసుకున్నాను, మీరు కూడా నన్ను సపోర్ట్ చేయండి అని చెప్పేసి. అట్లా మీరు సపోర్ట్ చేసిన తర్వాత ఆ సిస్టర్ కూడా మీ ఛానల్ని subscribe చేసుకొని మీ మీ వీడియోస్లోకి వచ్చి కామెంట్ పెట్టమని అడగండి. సో అలాగా ఒకరికొకరు సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే.